రాష్ట్ర అభివృద్ధి, ప్రజా సంక్షేమమే లక్ష్యంగా సీఎం చంద్రబాబు నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ముందుకెళ్తోందని రాష్ట్ర పురపాలక పట్టణ అభివృద్ధి శాఖ మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ తెలియజేశారు. నెల్లూరు 4వ డివిజన్ కిసాన్ నగర్ 3వ డివిజన్ సింహపురి కాలనీలో మంత్రి నారాయణ, టీడీపీ శ్రేణులు కలిసి పర్యటించారు. డివిజన్కి చేరుకున్న మంత్రికి స్థానికులు ఘనస్వాగతం పలికారు. ఈ క్రమంలో మంత్రి నారాయణ డివిజన్లోని లబ్ధిదారుల ఇంటింటికి వెళ్లి పెన్షన్లను పంపిణీ చేశారు. పెన్షన్దారుల బాగోగులను మంత్రి అడిగి తెలుసుకున్నారు. తమ ఇళ్ల వద్దకు వచ్చి తమతో మాట్లాడుతున్న మంత్రికి లబ్ధిదారులు సంతోషంగా సమాధానమిచ్చారు. అనంతరం పునరావాస కేంద్రాల్లో ఆశ్రయం పొందిన 118 మంది తుఫాన్ బాధిత కుటుంబాలకు బియ్యం, నిత్యావసర సరుకులను మంత్రి చేతుల మీదుగా పంపిణీ చేశారు. మంత్రికి బాధితులు చేతులెత్తి నమస్కరిస్తూ కృతజ్ఞతలు తెలియజేశారు. తదనంతరం ప్రభుత్వం ద్వారా మంజూరైన సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను 69 మందికి 62,08,866 రూపాయలను మంత్రి పంపిణీ చేశారు. తమను కష్టకాలంలో ఆదుకున్న కూటమి ప్రభుత్వానికి, మంత్రి నారాయణకు వారు ధన్యవాదాలు చెప్పారు. ఈ సందర్భంగా రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ మాట్లాడుతూ, రాష్ట్ర అభివృద్ధి, ప్రజా సంక్షేమమే లక్ష్యంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో కూటమి ప్రభుత్వం పరిపాలన సాగుతోందని తెలియజేశారు. ఇందులో భాగంగా ప్రతీ నెల 1వ తేదీన పండుగ వాతావరణంలో పెన్షన్ల పంపిణీ జరుగుతోందన్నారు. పెన్షన్దారులు కళ్లల్లో ఆనందం చూస్తుంటే సంతోషంగా ఉందని తెలిపారు. రూపాయలు 34,000 కోట్లు ఏడాదికి పెన్షన్లకు ఖర్చవుతోందని మంత్రి తెలియజేశారు. భారతదేశంలో ఎక్కడా కూడా అంత మొత్తం చెల్లించట్లేదని స్పష్టం చేశారు. ఆర్థిక పరిస్థితిని గత ప్రభుత్వం చిన్నాభిన్నం చేసిందని, ఖజానా ఖాళీ చేసి వెళ్లిందని, 10 లక్షల కోట్ల అప్పుల భారం మోపి వెళ్లిందని గత ప్రభుత్వ పాలనపై మంత్రి తీవ్రస్థాయిలో విమర్శించారు. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రాష్ట్ర అభివృద్ధే లక్ష్యంగా, సంక్షేమమే ధ్యేయంగా ముందుకెళుతున్నామన్నారు. జూన్ 12 నుంచి తల్లికి వందనం అమలు చేస్తున్నామని స్పష్టం చేశారు. రైతులకు రూపాయలు 20,000 అందిస్తున్నామన్నారు. ఆగస్టు నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమలు చేస్తున్నామని తెలియజేశారు. రాష్ట్రంలో ప్రస్తుతం డబ్బులు లేకపోయినా సీఎం చంద్రబాబు పరిపాలన అనుభవంతో సంక్షేమ పథకాలు అన్నింటినీ అమలు చేస్తున్నారన్నారు. మేనిఫెస్టోలో చెప్పినవన్నీ 100% అమలు చేస్తామని ఘంటపదంగా చెప్పారు. డ్రైనేజీల్లో పూడికతీత పనుల వల్ల తుఫాన్ ముప్పు తప్పిందన్నారు. రూపాయలు 29,000 కోట్లతో రాష్ట్రంలోని డ్రైన్లన్నీ పూర్తి చేస్తామని తెలిపారు. గత ప్రభుత్వం ఆపేసిన అభివృద్ధి పనులన్నీ తిరిగి ప్రారంభిస్తున్నామన్నారు. నెల్లూరు నగరంలోని కాలువపై ఆక్రమణల వల్ల ముంపు సమస్య వస్తోందని, వాటిని ఖచ్చితంగా తొలగిస్తామన్నారు. ఆక్రమణల తొలగింపులో ఇళ్లు కోల్పోయిన పేదలకు ప్రత్యామ్నాయం చూపిస్తామని భరోసా ఇచ్చారు. నగరాభివృద్ధి పనులకు ఆక్రమణదారులు సహకరించాలని సూచించారు. బాధితులకు ప్రభుత్వం ద్వారా సీఎం రిలీఫ్ ఫండ్ కింద మంజూరైన 62,00,886 రూపాయలను 69 మందికి చెక్కుల రూపంలో పంపిణీ చేసినట్లు చెప్పారు.
ఇప్పటి వరకు నెల్లూరు నగరంలో 208 మందికి గాను 2,38,18,214 రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా అందిందని మంత్రి నారాయణ స్పష్టం చేశారు. ఇబ్బందులు ఎన్ని ఉన్నా ప్రజా సంక్షేమమే లక్ష్యంగా ముందుకు వెళ్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ, మాజీ ZPTC Vijetha Reddy, deputy mayor Roop Kumar Yadav, Narayana విద్యాసంస్థల జీఎం వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి, నగర అధ్యక్షుడు మామిడాల మధు, 4వ డివిజన్ ప్రెసిడెంట్ నారాయణరెడ్డి, 3వ డివిజన్ ప్రెసిడెంట్ విజయమ్మ, 5వ డివిజన్ ప్రెసిడెంట్ గంగాధర్, టీడీపీ ముఖ్య నేతలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అటు ఇటు ఆక్యుపై చేశారు. వర్షాలు వస్తే ఫ్లడ్ వెనక్కి తంతుంది. 2017లో వచ్చిన ఫ్లడ్కి నెల్లూరు సిటీ సగం మునిగిపోయిందంటే కారణం ఏంటంటే ఆ డ్రైన్స్ అన్నీ క్లోజ్ కాబట్టి. ఏ రోజుకైనా మళ్ళీ అలాంటి వర్షం వస్తే మళ్ళీ అదే పరిస్థితి జరుగుతుంది. అందుకనే ముందు జాగ్రత్తగా ఆ డ్రైన్స్ అన్ని ఓపెన్ చేయడానికి 50 కోట్ల రూపాయలు ముఖ్యమంత్రి గారు బడ్జెట్లో శాంక్షన్ చేశారు. దానికి టెండర్స్ కూడా కాల్ఫర్ అయిపోయింది. వచ్చే నెల అంటే ఇవాళ ఒకటి ఈ నెల 15వ తేదీ టెండర్లు ఓపెన్ చేస్తారు. చేయగానే ఆ వర్క్ టేకప్ చేస్తాం. అయితే ఎవరైతే డ్రైన్స్ ఆక్యుపై చేసుకొని ఉండారో దాంట్లో కొంత భాగం వదిలేసుకోక తప్పదు. నేను మళ్ళీ రిక్వెస్ట్ చేసి చెప్తున్నాను, ఈ ఉయ్యాల కాలువ కానీ, మల్లప్ప కాలువ కానీ, లేదా రామిరెడ్డి కెనాల్ కానీ, వాటి బ్రాంచెస్ కానీ, వాటిల్లో ఎవరైతే ఆక్యుపై చేసుకొని మూసేశారో అవి కొంత వైడెన్ చేయక తప్పదు. ఏం చేస్తున్నాం అంటే రెండు పక్కల కాంక్రీట్ వాల్ కట్టి పైన స్లాబ్ వేస్తున్నాం. కాంక్రీట్ వాల్ కట్టి స్లాబ్ వేయకుంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ నెల్లూరు చేసి దోమలు లేని నగరం చేయాలన్నా ఈ కెనాల్స్ ఓపెన్గా ఉంటే దోమలు మళ్ళీ వస్తాయి. దోమలు రాకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఆ కెనాల్స్ని క్లోజ్ చేయాలి. క్లోజ్ చేయటం అంటే రెండు పక్కల కాంక్రీట్ వాల్ కట్టి పైన స్లాబ్ వేయాలి. దానికి 50 కోట్లు ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారు బడ్జెట్లో శాంక్షన్ చేశారు. టెండర్ బిల్ చేశారు. 15వ తేదీ ఓపెన్ చేస్తారు. బహుశా ఈ నెలాఖరు నుంచి వర్క్ టేకప్ చేస్తారు. దానికి అందరూ సహకరించండి. పేదవాళ్ళు ఇల్లు లేని వాళ్ళు ఎవరైనా ఇల్లు కట్టుకొని వాళ్ళ ఇల్లు మొత్తం పోతుంటే వాళ్ళకి ఇల్లు కానీ స్థలం కానీ ఇస్తాం. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, పేదవాళ్ళు ఎవరైనా దాని మీద ఇల్లు కట్టుకొని వాళ్ళకి ఇల్లు అంటూ లేకుండా ఉంటే, ఇల్లు లేకుండా ఉంటే వాళ్ళకి ఖచ్చితంగా టిడ్కో హౌసెస్ కానీ, లేకుంటే అర్బన్ హౌసెస్ కానీ, లేదా వాళ్ళకి సైట్స్ కానీ ఇవ్వడం జరుగుతుందని మరొకసారి రిక్వెస్ట్ చేసి తెలియజేస్తాను.